అఖిల భారతీయ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారి జన్మదిన వేడుకలను తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మావలాలో నిర్వహించిన జన్మదిన వేడుకల్లో కాంగ్రెస్ నాయకులతో కలిసి కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకొని ఖర్గే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ఖర్గే కర్ణాటక రాష్ట్ర మంత్రిగా, శాసనసభ పక్షనేతగా, విపక్ష నేతగా వివిధ హోదాల్లో పనిచేసిన గొప్ప అనుభవం కలిగిన వ్యక్తి అన్నారు. దేశంలో ఆయన సారథ్యంలో కాంగ్రెస్ పార్టీ తన సొంత రాష్ట్రమైన కర్ణాటకతో పాటు ఎన్నో రాష్ట్రాల్లో అధికారం కైవసం చేసుకోవడం సంతోషకరమైన విషయమన్నారు. సోనియా గాంధీ ఎంతో విధేయుడిగా అన్ని తానే పార్టీని ముందుకు నడిపిస్తున్న ఆయన సుఖ సంతోషాలతో జీవించాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నట్లుగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ గోవర్ధన్, రాజన్న, యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు నాగరాజు, సురేష్, ప్రవీణ్, గౌతమ్, వెంకటేష్, దినేష్, అఖిల్, అనిల్, హరీష్, శ్రీకర్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా కర్ణాటకతో పాటు తెలంగాణ అనేక రాష్ట్రాల్లో అధికారం కైవసం చేసుకోవడం చాలా సంతోషదగ్గ విషయం. అదేవిధంగా రానున్న రోజులలో ఖర్గే గారి నాయకత్వంలో దేశంలో కూడా అధికారాన్ని చేపట్టాలని, ఆయనకు సుఖ సంతోషాలు, ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.